శ్రీమాత్రే నమః. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. చరణ కిసలయములకు సఖియరంబోరులకు చరణ కిసలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. చరణ కిసలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. అరిది జగనంబునకు అతివని జనాభికిని అరిది జగనంబునకు అతివని జనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. అరిది జగనంబునకు అతివని జనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం.
నిరతి నానవర్ణ నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి నెగడు సతి కళలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి నెగడు సతి కళలకును నీరాజనం. జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం. జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. Thank you friends.